వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం నల్లబెల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణ సుడి North Power Distribution Company of Telangana Limited Wardhannapet A E Tarun ఆధ్వర్యంలో ప్రజాబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఈ తరుణ్ మీడియాతో మాట్లాడుతూ Northern Power Distribution Company of Telangana Limited నిర్వహించిన ప్రజాబాట కార్యక్రమాన్ని నల్లబెల్లి గ్రామ ప్రజలు రైతులు ప్రతి మంగళవారం గురువారం శనివారం మా సిబ్బందితో గ్రామంలో పర్యటించి గ్రామ ప్రజలు రైతుల ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి తీరుస్తామని అన్నారు.
ప్రతి వారం ఇటు చేస్తూనే ఉంటాం. అంటే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామం దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రజల సమస్యలు తెలుసుకొని, అంటే సమస్యలు అంటే ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్లు కానీ, లూజ్ లైన్లు కానీ, విరిగిపోయిన పోల్లు కానీ, వంగిపోయిన పోల్లు అలాంటివి ఏమున్నా మా సిబ్బంది దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే అవి తక్షణమే వెంటనే అయ్యి వెంటనే చేస్తాము. లేదు అంటే ఎస్టిమేట్ వేసి వారం లోపు మ్యాక్సిమం అయ్యేలాగా చేస్తాము. దీనిలో ముఖ్య ఉద్దేశం అదే. దానిలో భాగంగానే భద్రత గురించి కూడా వినియోగదారులకి అవగాహన కల్పిస్తున్నాము. దాంట్లో మెయిన్గా భద్రత అనేది చాలా ముఖ్యం. మనుషుల ప్రాణాల గురించే చేస్తున్నాము. అది అది అందరికీ అందరి వినియోగదారుల దగ్గరికి వెళ్ళడం గురించే ముఖ్య ఉద్దేశం. అంతే. ప్రోగ్రామ్ ఏంటంటే ప్రజాబాట ప్రోగ్రామ్. మనం అంతకుముందు పొలం బాట ప్రోగ్రామ్ అని ఉండేది. పొలం బాట ప్రోగ్రామ్ ఏంటంటే మనం బాయిల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకొని వెంటనే అయితే అప్పటికప్పుడైతే లూజ్ లైన్ ఉంటే చేయడం కానీ, పోలు వంగిపోయినా ఇరిగిపోయినా ఉంటే అప్పటికప్పుడు చేసినాము. అవన్నీ పొలాల దగ్గర. ఇప్పుడు ప్రజాబాట ప్రోగ్రామ్ ఏంటంటే మనం డైరెక్ట్ విలేజ్ దగ్గర అంటే విలేజ్ గ్రామంలోని సమస్యల్ని వెంటనే తెలుసుకొని ఇప్పుడు అప్పటికప్పుడు అయ్యేటి అయితే అప్పుడే చేయించడం, లేదు అంటే కొంచెం ఎస్టిమేట్ వేసి ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ కానీ, అంటే ఈ ప్రజాబాట ప్రోగ్రాంలో మెయిన్ ఏంటంటే విలేజ్ గ్రామంలో ఉన్న సమస్యలు, మీకు ఓవర్లోడ్ సమస్యలు ఏమైనా ఉంటే ట్రాన్స్ఫార్మర్ ఉన్న ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ సరిపోతే ఎక్కువ పెంచడం కానీ, లూజ్ లైన్లు ఉన్నా వంగిపోయిన పోర్లు, ఐరన్ పోర్లు, ఇంకా అట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వెంటనే అయితే వెంటనే చేసేస్తాం. లేదు ఎస్టిమేట్ వేసి చేయాల్సినవి ఉంటే కొంచెం టైం తీసుకొని అయినా చేస్తాం. దాని ముఖ్య ఉద్దేశం ఇది. దాంట్లో భాగంగా భద్రత గురించి అవగాహన కల్పించడం కూడా చేస్తున్నాం. ఏంటంటే మనలో తెలియక రైతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టార్టర్ల దగ్గర అంటే ఎర్తింగ్ అనేది ప్రాపర్గా లేకుండా, అంటే ఐరన్ డబ్బాలు పెట్టుకొని వాళ్ళు వెళ్ళి స్టార్టర్, ఇప్పటికి మన దగ్గర స్టార్టర్లు కర్ర పుల్లతో వేయమని చాలా వరకు చెప్తున్నాం మేము. అట్లా కాకుండా డైరెక్ట్ చేతులతో కొట్టడం, అక్కడ కరెక్ట్ లైన్లు తెగిపోయినప్పుడు కరెక్ట్ గమనించకపోవడం, ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా దాని గురించి కూడా చిన్న అవగాహన కల్పించడం గురించే దీని ముఖ్య ఉద్దేశం. మీ సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము అవన్నీ నోట్ చేసుకుంటాం.